రోజు రోజు పేపర్ అప్డేట్ ఇస్తూ ఉంటాను friends. Please like and comment. భారత భారతీయ రెస్టారెంట్ కేంద్రంగా డాలస్ మెట్రో ఏరియా. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కన్నా కొందరు షెఫ్ల జీతమే ఎక్కువ. ఐదో జిల్లా కార్యాలయం. కొత్త జిల్లాలు, పాత కష్టాలు. నాడు విభజించి వదిలేసిన జగన్ సర్కార్. అదేవిధంగా దక్షిణాది వంటగబో ఓహో మాకే ముందు. వంట వంటకాలను అమితంగా ఇష్టపడుతున్న అమెరికన్లు. కట్టుదిట్టం చట్టబద్ధం. ఇక అమరావతి పార్లమెంటులో చట్టబద్ధ దిశగా అడుగులు. విభజన చట్టంలో సేకరణకు కేంద్రం న్యాయశాఖ ఓకే. సెక్షన్ ఫైవ్ టూలో అమరావతి రాజధాని అన్ని స్పష్టీకరణ. గ్రామాలు పరిధున పరిధుల పొందుపరిచే బిల్లు కేంద్ర మంత్రివర్గం ఆమోదించడమే తరువాయి. వందే మాతరంపై నేడు చర్చ. తెలుగులో రాని కీలక విషయాలు వెల్లడించేందుకే నూట యాభై ఏళ్ల వేడుకల్లో భాగంగానే ఎన్నికల సంస్కరణపై చర్చ. పదైదేళ్ల కూటమి విడాకులు ఉండవు Lokesh. Please friends like comment. Goa night క్లబ్లో అగ్ని ప్రమాదం, ఇరవై ఐదు మంది మృతి. శ్రీశైలం ప్రాజెక్టులో డేంజర్ బెల్స్. డ్యాం పునాదుల కంటే లోతుగా చేరిన ప్లంపుల్ గొయ్యి. రక్షణగా పెట్టిన ఇరవై ఐదు అరవై రెండు సిలిండర్లు శిథిలం. కాంక్రీటు కొట్టుకుపోవడంతో నీటి లోపల బయటపడిన కొన్ని సిలిండర్లు.
రద్దులోని విమానాలు. Please friends like comment. కొత్త జిల్లాలో పాత కష్టాలు. Only headline friends. Like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. దక్షిణాది వంటకంబు ఓహో మాకే ముందు. ఆంధ్రజ్యోతి ప్రత్యేకం. సొసైటీ కళాశాల భవనంలో కొనసాగుతున్న బాపట్ల జిల్లా విద్యాశాఖ కార్యాలయం. అన్నమయ్య చిన్న గదిలో నిధులు నిర్వహిస్తున్న సిబ్బంది. అన్నమయ్య రాయచోటి. అదేవిధంగా నంద్యాల నంద్యాలలోని ప్రైవేట్ భవనంలో వివిధ శాఖల కార్యాలయాలు. శ్రీ సత్యసాయి పార్వతీపురం మన్యం అనకాపల్లి అల్లూరి జిల్లా. Please friends like comment. అదేవిధంగా తిరుపతి తిరుపతి జిల్లా కలెక్టర్ టిటిడి చెందిన భవనంలో అద్దె ప్రాతిపదికను నడుస్తుంది. తూర్పు గోదావరి. ఇంకా cricket sports friends please like. ఇంకా స్పోర్ట్స్ విషయానికి వస్తే ఓకే స్పోర్ట్స్. రోకో అనుభవం జట్టుకు అవమానం, కుర్రాళ్ళ ఆశలు ఆవిరి. అవును, మా పెళ్లి రద్దయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. వావ్, ఆస్ట్రేలియా రెండో టెస్టులోనూ ఘన విజయం, ఇంగ్లాండ్తో యాషెస్ సిరీస్.
సిమ్రన్ ప్రీత్కు స్వర్ణం, ప్రతాప్ సింగ్, అనీష్ రజతకాలు వరల్డ్ ఫైనల్. ఓకే, ఈరోజు గోల్డ్ ఎంత ఉందో చూద్దాం. Please like. Okay friends, మళ్ళీ కలుస్తాను, కాస్త బిజీ ఉన్నాను.